హాయ్ అండి, మన శరీరాన్ని దృఢంగా చేసి మనకి ఎంతో బలాన్ని ఇచ్చే ఒక స్వీట్ రెసిపీని మీకు ఇప్పుడు చేసి చూపిస్తానండి. దీనికోసం నేను మినప్పప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మినప్పప్పు తీసుకున్నానండి. ఇది మినప సున్నుండల్లాగే కానండి, ఇది అచ్చం మినప సున్నుండలైతే మనం మినుములతోనూ మినపప్పుతోనూ ఇలా చేసేసి మిక్సీ పట్టేసి నెయ్యి వేసేసి కలిపేసుకుంటాం కదా. అలా కాకుండా ఇందులో కొన్ని ఇంకా హెల్త్కి ఎంతో మేలు చేసే వాటిని కొన్నిటిని యాడ్ చేస్తున్నానండి. అవి ఏంటంటే ముందుగా పెసరపప్పు, సాయ పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ముందుగా బాణీలో మినప్పప్పు వేసుకొని ఆ మినప్పప్పు అనేది ఒక 40% వేగిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ఇందులో ఒక గ్లాసు, అదే గ్లాసుతో ఒక గ్లాసు నువ్వుల్ని యాడ్ చేద్దామండి. ఈ లడ్డూలు మనకి రోజుకొకటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరు తిన్నా కూడా మన శరీరానికి ఎంతో బలం అండి. చూడండి, ఒక గ్లాసు నువ్వులు తీసుకున్నాను. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు మనకి సౌండ్ వస్తూ ఉంటుందండి, వేయించుకోవాలి. ఈ మూడింటిని చక్కగా దోరగా వేయించుకుందాం. మినప్పప్పు, పెసరపప్పు, నువ్వులండి. మినప్పప్పు ఒక 2 గ్లాసులు అవుతుంది, పెసరపప్పు ఒక గ్లాసు, నువ్వులు ఒక గ్లాసు అండి. మినప్పప్పు 2 గ్లాసులు తీసుకుంటే పెసరపప్పు ఒక గ్లాసు, నువ్వులు ఒక గ్లాసు తీసుకున్నానండి. మనకి పెసరపప్పు అనేది ఒంటికి చలువ చేస్తుంది, నువ్వులు కూడా కాల్షియం బాగా ఉంటుందండి, ఎముకలు దృఢంగా ఉంటాయి. వీటిని నెయ్యి వేసి మనం ఉండలు చేసుకుంటాం కదా, మినప్పప్పు కూడా మనకి ఎంతో శక్తిని ఇస్తుంది. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అండి, ఎవ్వరు తిన్నా కూడా రోజుకు ఒక ఉండ తిన్నారంటే మన ఎంతో బలంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, మన ఎముకలు కూడా దృఢంగా ఉంటాయండి. చూడండి, దీనికోసం ఒక గ్లాసు బెల్లాన్ని ఇలా దంచేసి తీసుకున్నానండి. నేను తీసుకున్నవి మొత్తం 4 గ్లాసులు అయ్యాయండి. 2 గ్లాసులు మినప్పప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు నువ్వులు తీసుకున్నాను కదా. 4 గ్లాసులకి ఒక 2 గ్లాసులు పంచదార తీసుకొని ఒక గ్లాసు బెల్లం తరుగు తీసుకున్నానండి. చూడండి, ఇందులో ఒక 20 యాలకుల దాకా వేసుకుంటున్నాను. యాలకుల స్మెల్ ఉంటే చాలా బాగుంటుంది. మన యాలకులు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, ముందుగా పంచదారని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పంచదారలోనే యాలకులు వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా పంచదారని మెత్తగా గ్రైండ్ చేసి ఒక బాణీలో పక్కకు పోసుకుందామండి, ఒక గిన్నెలో. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాం కదండి, కొంచెం నల్లకొట్టి ఇలా తీసుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. మీకు అచ్చం పంచదారతో కావాలన్నా చేసేసుకోవచ్చు, అచ్చం బెల్లంతో కావాలన్నా కానీ మనం 4 గ్లాసులు తీసుకున్నాం కదండి, మనం తీసుకున్న పప్పులు 4 గ్లాసులకి 3 గ్లాసులు బెల్లం పొడి అయినా సరిపోతుంది. చూడండి, ఇలా పంచదార బెల్లాన్ని మొత్తం కలిసేలాగా చేయితో కలిపేసుకోవాలి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా 3 పప్పులతో కలిపేసి ఇలా ఉండలు చేసుకున్నారంటే, లడ్డూలుగా చుట్టేసుకున్నారంటే మీ పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా మంచిదండి. తప్పకుండా చేసి పెట్టండి. ఇప్పుడు ఫుడ్లలో ఎక్కువ బలాలు ఉండట్లేదండి, పిల్లలు కూడా చాలా వీక్ అయిపోతున్నారు. ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇచ్చామంటే మనం కొంతవరకైనా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. మనం దీన్ని అంతా పౌడర్ని అంతా కలిపేసుకొని ఇలా పెట్టేసుకొని, మనకి నెయ్యి మన ఇంట్లో చేసుకున్న కొంచెమే ఉందనుకోండి, అంతవరకే కలిపేసుకోవచ్చు. మళ్ళీ మనకి కొంచెం నెయ్యి అయిన తర్వాత పౌడర్ మనకి ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకున్నామంటే బయట ఉన్నా కూడా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనకి తడి అనేది ఏం తగలదు కాబట్టి మనకి ఎప్పుడు నెయ్యి ఉంటే అప్పుడు లడ్డూల్లాగా చేసేసుకోవచ్చండి. మనం ఇలా ముందుగా ఈ పొడిని చేసేసుకొని స్టాక్ పెట్టేసుకోవచ్చు. చూడండి, పంచదార బెల్లం ఇలా మంచిగా కలిసేలాగా ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని ఒక పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు మనం మినప్పప్పు, పెసరపప్పు, నువ్వులు చల్లారిపోయి ఉంటాయి, వాటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోండి.
చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పక్కకు అనేస్తున్నాను. ఇప్పుడు మనం మినప్పప్పు, పెసరపప్పు, నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా ఉన్న మన పళ్ళకు అంటుకుంటుందండి తినేటప్పుడు, అందుకని కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి. మరీ బరకగా కాదు, కొద్దిగా మనకి చేతులు ఇలా అంటే కొంచెం రఫ్గా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనం వేయించుకున్న పప్పులన్నిటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. సున్నుండలంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారండి. మీలో ఎంతమందికి సున్నుండలు ఇష్టమో, నేతి సున్నుండలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనం పట్టుకున్న పొడిని, ఈ పంచదార బెల్లం పొడి ఉంది కదండి, దీన్ని మొత్తం కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనం దీంట్లో నెయ్యి అనేది సరిపోను ఇలా కొంచెం కొంచెం పిండిని ముందు కనుక అనేసుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూల్లాగా చేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు, నువ్వులు, మినపప్పుతో చేసిన లడ్డూలు రెడీ అయిపోతాయండి. ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. మనకి మినప సున్నుండలు చూస్తే చేస్తే ఒక్క మినపప్పే కదండి ఇది. దీనికి నువ్వులు, పెసరపప్పు కూడా యాడ్ అవ్వటం వల్ల స్మెల్లో కానీ టేస్ట్లో కానీ కొంచెం తేడా ఉంటుంది. చాలా బాగుంటాయి కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. అసలు మనకి తెలియని వాళ్ళకి మనకి అయితే కనిపెట్టలేరండి, అవి సున్నుండలని అనుకుంటారు. ఇందులో మనం పెసరపప్పు, నువ్వులు యాడ్ చేసామని కూడా అనుకోరు. చూడండి, మొత్తం పంచదార, బెల్లము కలిసేలాగా కలిపేసుకుని చూడండి నెయ్యి.
నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ, మనకి పెద్దగా ఏమి నెయ్యి పట్టదండి సున్నుండలకి, ఎక్కువ ఏం నెయ్యి పట్టదు. మనం కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పొడి పొడిగా పిండి కలిపేసుకొని ఇలా మనం ఒత్తి చూసామంటే లడ్డు అయిపోతుంటే మొత్తం వాటిని లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. మరి తడి తడిగా నెయ్యిని పోయాల్సిన అవసరమేం లేదు. మనం ఇలా పొడి చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా ఉండలు చేసేసుకోవచ్చండి. ఒకేసారి అన్నీ చేయకపోయినా కానీ. చూడండి, మనం నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఇలా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మనకి లడ్డూలాగా వస్తుందో లేదో, ఉండ వస్తుందో లేదో చూసుకోవాలండి. వచ్చిందంటే ఇంకా వాటిని మనం మొత్తం లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. చూడండి, కొంచెం జస్ట్ ఇంకొక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తే మనకి సరిపోతుంది. చూడండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా వచ్చేస్తున్నాయి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్నామంటే మన హెల్త్కి ఎంతో మేలు చేసే సున్నుండలు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, మన ఒంటికి ఎంతో బలాన్ని ఇచ్చి మన ఎముకల్ని దృఢంగా చేసే సున్నుండలండి ఇవి. ఇలాంటి సున్నుండల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి రోజుకు ఒకటి కానీ 2 తిన్నా నష్టమేమి ఉండదండి. మీ ఆప్షన్ అది. బెల్లంతో అయితే బెల్లంతో, పంచదారతో అయితే పంచదారతో, ఎలా అయినా చేసేసుకోవచ్చండి. మీకు ఇష్టాన్ని బట్టి చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలాంటి హెల్దీ ఫుడ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీ కుటుంబ సభ్యులకి అందిస్తారని కోరుకుంటున్నాను. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీ మాధవి డైరీస్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే హెల్దీ వంటల్ని చేసుకొని ఎంజాయ్ చేయండి. చూడండి, నేను చుట్టేసుకున్న ఈ సున్నుండలన్నిటినీ ఒక డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా నాకు కొంచెం పిండి కూడా మిగిలిందండి, అలా ఉంచేసుకున్నాను. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి కలిపేసి ఉండలుగా చుట్టేసుకున్నామంటే ఫ్రెష్గా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు ఇలాగే చేసింటే మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా డబ్బాలో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదండి. వీటిని బయట ఉంచినా కూడా చాలా రోజుల వరకు నెలల తరబడి స్టాక్ ఉంటాయండి ఇవి. ఇందులో మనం ఏమీ తడి వేయలేదు కదండి, నెయ్యి యాడ్ చేసాం కాబట్టి మనకి 3-4 నెలలు వరకు కూడా అసలు టేస్ట్లో ఎటువంటి మార్పు లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి.